i to రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేది నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శుభ ఫలితాలు వెలుబడిన వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో మీరు చేకూరుతుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తి చేస్తారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు వెంటనే శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో ఆగిన పనులు పునః ప్రారంభిస్తారు మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడకుండా జాగ్రత్త వహిస్తారు ఒత్తిడి తగ్గుతుంది ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు ఎప్పటికప్పుడే పనులు పూర్తి చేస్తారు సమస్యలు తెలియన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజ్ఞతతో ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి విషయాలలో సమదాన్ని సమయాన్ని వృధా చేయకుండా వహిస్తారు అదృష్టం వహిస్తుంది ఉద్యోగంలో మేలు సహకారం లభిస్తుంది కీలక సమయాలలో పురోగతి ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడడం అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు పొదుపు సూత్రాన్ని పాటిస్తారు శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుమతుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి ఆరోగ్యానికి కాపాడుకుంటారు ముకుసూటితంగా వ్యవహరిస్తారు ఆచితూచి అడుగు వేస్తారు అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు జాగ్రత్త వహిస్తారు కలహాలకు దూరంగా ఉంటారు మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అప్పులు పెరగకుండా చూసుకుంటారు సంతోషకరమైనటువంటి ఒక వార్తను వింటారు ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు సానుకూల పరిస్థితులు ఏర్పడిన ధనలాభం ఏర్పడుతుంది వివాదాలలో తలదూర్చవద్దు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు అవగాహనతో ముందుకు సాగుతారు అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కలహాలకు దూరంగా ఉంటారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ఆటంకాల తొలగను మనసుతో పనులు పూర్తి చేస్తారు ప్రశంసలు అందిన తోటి వారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు ఎవరిని అతిగా విశ్వసించవద్దు సకాలంలో పనులు పూర్తి చేస్తారు దైవానుగ్రహంతో చక్కటి శుభ ఫలితాన్ని భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి ఒక వార్తను వింటారు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు అనుకూల వాతావరణం చెప్పవచ్చు లాభాలను అందుకుంటారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది నిదానంగా పనులు పూర్తి చేస్తారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది నూతన వ్యాపారం విజయవంతంగా సాగున నిరుద్యోగులకు ప్రయత్న సిద్ధి ఏర్పడుతుంది సోదరుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు సన్నిహితుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు ఇష్టకార్య కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆదాయం బాగుంటుంది బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది తెలుగుతరులతో బయటపడతారు వ్యాపారంలో ఆక్సిజన్ ఫలితాలను అందుకుంటారు ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమన అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన అందరు మాట తీరుతో ఆకడుతారు అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు భూ సంబంధిత క్రమ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతతను ఏర్పరచుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అను కోరుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్ట దైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారు